ఇదండి, ఒక్క నిమిషం, ఇది ఓపెన్ అవ్వట్లేదు. చూసారా కుండ బిర్యానీ. ఇది వచ్చేసి ఆయన తీసుకెళ్తారు. కుండ రేపు మార్నింగ్ ఇస్తాను మేడం అన్నారు. ఇది మనది. ఇదండి. వీడియో తీసుకుంటూ అన్నం తీయడం అవ్వట్లేదండి. నేను ప్లేట్లో పెట్టాక చూపిస్తాను మీకు. ఇదండి కుండ బిర్యానీ. ఇదండి, ఎంత బాగా చూడండి. నాకు వీడియో తీసుకుంటూ అన్నం తీయాలంటే రావట్లేదు. ఎంత పొడి పొడి పుల్లలు పుల్లలు ఉంది చూసారా. ఇది మన ఇంట్లోది. ఇది వచ్చేసి customer కి. ఇది ఇట్లే పోద్దండి. ఇట్లే అతను బ్యాగ్ తెచ్చుకుంటా అన్నాడు, ఆయనకు పంపించేస్తాను. సేమ్ ఇట్లాంటి ఫుడ్ కావాలి అంటే నా నెంబర్కి కాల్ చేయండి. Thank you.